అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో ఉసిరికాయ నిమ్మకాయతో జ్యూసు చేస్తున్నా. ఈ జ్యూస్ మనకి తొందరగా శక్తినిస్తుంది, నీరసాన్ని తగ్గిస్తుంది. వేసవకాలం వచ్చేసింది కదా, ఇక ఇలా మీరు కూడా చేసి నిమ్మకాయ జ్యూసు తాగి చూడండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఉసిరికాయలు, నిమ్మకాయలు, తేనె, ఉప్పు వీటితో నిమ్మకాయ జ్యూసు చేస్తున్నా. 2 నిమ్మకాయల్ని అట్ట ఎండు కొబ్బరి తురిమే దాంతో చక్కగా సన్నగా తురిమి పక్కన పెట్టండి. ఇప్పుడు నిమ్మకాయ కోసుకుందాము. 2 నిమ్మకాయలు తీసుకోండి. 2 ఉసిరికాయలు, 2 నిమ్మకాయలు. నిమ్మరసంలో తీపికి సరిపోను తేనెని తీసుకోండి. చిటికెడు ఉప్పు తీసుకుని చక్కగా కలపండి. ఒక చిన్న ముక్క నిమ్మకాయ ముక్క అలా కోసి పక్కన పెట్టండి రౌండ్గా. ఇక ఇప్పుడు ఒక అర లీటర్ నీళ్ళు తీసుకోండి. అవి నేను ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి నీళ్ళు. మీకు కావాలంటే ఐస్ ముక్కలు కూడా తీసుకోవచ్చు. మామూలు నీళ్ళు కలిపేసి ఐస్ ముక్కలు వేసుకోవచ్చు. మీకు ఇంకా చల్లగా కావాలనుకుంటే ఈ కలిపే నీళ్ళల్లోనే ఐస్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చల్లటి నీళ్ళు కలుపుతున్న ఫ్రిడ్జ్లో పెట్టినవి నీళ్ళల్లో ముందు ఉసిరికాయ తురిమేయండి, చిటికెడు ఉప్పేయండి, తర్వాత నిమ్మరసం పిండేయండి. అర లీటరు నీళ్ళకి 2 నిమ్మకాయలు పులుపు చక్కగా సరిపోయిందనమాట. తేనె కూడా చక్కగా సరిపోను వేసుకోండి. 6 స్పూన్లు 7 స్పూన్ల దాకా తేనె పడుతుంది. తీపిని బట్టి చక్కగా మీకు కలుపుకోండి. పులుపు తీపి నేను కలిపినవి అన్నీ చక్కగా సరిపోయి చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా మీరు కూడా ఈ వేసవకాలంలో ఇలా ఉసిరికాయ, నిమ్మకాయ, తేనె, కొంచెం ఉప్పు వేసి కలుపుకుంటే చక్కగా చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. బయటికి ఎండలో వెళ్ళొచ్చారనుకోండి, నీరసంగా ఉందనుకోండి, చక్కగా ఇలా కలుపు తాగారంటే మంచి ఓపిక వస్తుంది, చక్కగా శక్తి వస్తుంది అన్నమాట. ఇలా ఉసిరికాయ నిమ్మకాయతో జ్యూస్ చేసుకుని చక్కగా తాగండి. కూల్ డ్రింకులు తాగకండి, పిల్లలకి కూల్ డ్రింకులు ఇప్పేయకండి. చక్కగా ఇలా చేసి ఇలాంటి జ్యూసులు ఇవ్వండి, ఆరోగ్యానికి మంచిది కదా. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి.